పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు, ఈయన క్రైస్తవులందరికీ ఎంతో సుపరిచితులు, అందరికీ తెలిసినవారు. అలాగే క్రీస్తు కొరకు ఎంతో స్థిరంగా నిలబడినటువంటి వ్యక్తి. ఈయన మన మధ్య లేకపోవడం ఎంతో బాధాకరం. ఈయన కుటుంబం కొరకు, ఆయన యొక్క కుటుంబ సభ్యుల ఆదరణ కొరకు దయచేసి అందరం కూడా ప్రార్థిద్దాం. ముఖ్యంగా ఈ వీడియోలో నేను చెప్పబోయే విషయం ఏంటి అని అంటే, అన్నది ఖచ్చితంగా యాక్సిడెంట్ అయితే కాదండి, కంపల్సరీ ఇది హత్యే. ఎందుకు అనంటే ఒక యాక్సిడెంట్ అయిన వ్యక్తికి ఉండాల్సినటువంటి గుర్తులు ఏవి కూడా అక్కడ లేవు. ఖచ్చితంగా ఆ ప్లేస్లో ఇది ఇక్కడ యాక్సిడెంట్ అయింది అని చెప్పడానికి చిన్న ఆధారం కూడా లేదు. బండి కూడా ఎలాంటి పాడవలేదు, బండి అయితే పాడవలేదు. అలాగే అన్న డ్రెస్ కూడా చూసినట్లయితే మీరు ఎక్కడ కూడా యాక్సిడెంట్ అయిన వ్యక్తికి చిరిగిపోవడం, డ్రెస్ చిరిగిపోవడం కానీ, కాళ్ళు చేతులు కొట్టుకుపోవడం కానీ ఇలాంటివి ఉంటాయి, బ్లడ్ రావడం కానీ అసలు ఎక్కడ కూడా అలాంటి గుర్తులైతే కనిపించలేదు. అన్న డెడ్ బాడీ వీడియో చూసినట్లయితే ఫేస్ మొత్తం కూడా కొట్టేసినట్టుగా ఉందండి, కొట్టేసి చంపినట్టుగానే ఉంది. హెల్మెట్ పెట్టుకున్న వ్యక్తికి ముఖం మీద దెబ్బలు ఎలా తగులుతాయండి? ఇది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సినటువంటి విషయం. అలాగే యాక్సిడెంట్ అయ్యింది అని అంటే ఖచ్చితంగా బండి డ్యామేజ్ అవుతుంది, లేదు అని అంటే ఆ వ్యక్తికి బండి ఖచ్చితంగా డ్యామేజ్ అవుతుంది. అలాగే ఆ వ్యక్తి యొక్క డ్రెస్ చిరగడం కానీ, లేకపోతే కాళ్ళు చేతులు విరగడం కానీ, సంథింగ్ ఏదో ఒకటి బాడీ మీద ఎక్కడొక చోట గుర్తులనేవి ఉంటాయి. కానీ ఎక్కడ కూడా ఎలాంటి చిన్న గుర్తులు కూడా లేకుండానే అన్న చనిపోయారు అని అంటే అది ఖచ్చితంగా 100% హత్యే. దీనిపై ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించి అన్న కుటుంబానికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఎవరైతే ఈ దారుణానికి ఒడగట్టారో అలాంటి వారందరినీ కూడా బయటికి తీయాలి. అసలు నిజమేంటి అన్నది కూడా ప్రజలకు తెలియజేయాలి. ఇలాంటివి మళ్ళీ మన దేశంలో జరగకుండా చూడాలి. దయచేసి అన్న కుటుంబం యొక్క ఆదరణ కొరకు అందరం ప్రార్థిద్దాం. అలాగే ఈ కేసులో కూడా న్యాయం జరగాలి, దోషులు ఎవరన్నది బయటికి రావాలి, అసలు ఏం జరిగింది క్రైస్తవుల పట్ల అనే విషయం కూడా బయటికి తెలియాలి అని దయచేసి అందరం కూడా కలిసికట్టుగా పోరాడదాం. అందరికీ వందనాలు.